పిల్లల్ని పెంచే విషయంలో తల్లిదండ్రులు 3 విషయాలు నేర్చుకోవాలంటండి. నిన్న టీవీలో ఒక షార్ట్లో చూశాను. పిల్లలకి మొదటి 5 సంవత్సరాలు జాగ్రత్తగా, గారాబంగా, ప్రేమగా పెంచాలంటండి. వాళ్ళకి 5వ సంవత్సరం నుంచి 15వ సంవత్సరం వరకు వచ్చే వరకు ఇది మంచి, ఇది చెడు అని చెప్తూ, నేర్పిస్తూ, అది కూడా ప్రేమగా చెప్తూ పెంచాలంటండి. 15వ సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి మనం ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండాలంటండి. ముందు వాళ్ళేం చెప్తున్నారో మనం వింటూ, వాళ్ళు చెప్పేదానికి గౌరవం ఇస్తూ పెంచాలంట. తర్వాత 15వ సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి. ఆ షార్ట్ చూశాక నేను ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకున్నానండి. మా భార్గవ్ని పిలిచి, భార్గవ్ ఇలా పెంచాలంట, నేను మీ డాడీ అలానే పెంచామా అని అడిగానండి. వాడు ఒక్కొక్క పాయింట్ అడిగి చెప్పించుకుంటా, ఏ ఏజ్లో ఎలా ఉండాలో అలానే ఉన్నారు మా మీరు మాతోటి, నాతో కానీ అక్కాయితో కానీ అని ఆన్సర్ ఇచ్చానండి. నాకు చాలా హ్యాపీగా.